భూమి వైపు ఓ గ్రహశకలం దూసుకు వస్తోందని నాసా తాజాగా ప్రకటించింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ పేరుగా నామకరణం చేసిన ఈ గ్రహశకలం చూసేందుకు చిన్నగా ఉన్న దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకొచ్చింది నాసా. ఇది రెండు వేల ముప్పై రెండులో భూమిని ఢీకొట్టబోతుండగా కొన్ని ప్రాంతాలపై పడే అవకాశం ఉందని వివరించింది. ముఖ్యంగా ఐదు నగరాల్లో పడే ఛాన్స్ అత్యధికంగా ఉందట. అందులో భారతదేశానికి చెందిన రెండు ప్రాంతాలు ఉన్నాయి. అవే కోల్కతా, ముంబై. ఈ గ్రహశకలం ఏ ప్రాంతంలో పడితే ఆ నగరం అంతా కాలి బూడిద అయిపోతుందని, అందుకే దానికి city killer గా పేరు పెట్టినట్లు వెల్లడించింది. ఈ వార్త తెలిసినప్పటి నుంచి భారత ప్రజలంతా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ అనే సాంకేతిక నామం కలిగిన asteroid భూమి వైపు దూసుకు వస్తోందని తాజాగా నాసా ప్రకటించింది. అయితే భూమి వైపు వస్తున్న కొద్దీ భూమండలాన్ని ఢీకొట్టే అవకాశం మరింత పెరుగుతూ వస్తోందని వివరించింది. ఇప్పటి వరకు దాన్ని గమనించినా అది భూమిని తాకే అవకాశం మూడు పాయింట్ ఒకటి శాతంగా ఉన్నట్లు స్పష్టం చేసింది. అంతేకాకుండా ఇది ఒకవేళ భూమిని ఢీకొడితే ఆ పెద్ద నగరం పూర్తిగా నాశనమవుతోందని చెప్పుకొచ్చింది. city killer భూగ్రహాన్ని ఢీకొట్టే శాతం రెండు పాయింట్ ఆరు శాతంగా ఉన్నట్లు గతంలో ప్రకటించగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల నాటికి దీని శాతం ఏడాదిలోనే మూడు పాయింట్ ఒకటి శాతానికి పెరగటంతో శాస్త్రవేత్తలు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే దాన్ని నిత్యం పరిశీలిస్తున్నారు. అయితే కేవలం నలభై నుంచి తొంభై మీటర్ల పరిమాణంలో ఉన్న ఇది భూమిపైకి చేరితే వాయు విస్ఫోటనంగా మారే ఛాన్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీనివల్లే పెద్ద ఎత్తున ప్రమాదం జరగబోతోందని అంచనా వేస్తున్నారు. గ్రహశకలం కారణంగా ప్రపంచం మొత్తం నాశనం అయ్యే అవకాశం లేకపోయినా ఓ నగరం మొత్తం కాలి బూడిద అవుతోందని నాసా సైంటిస్టులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ city killer రెండు వేల ముప్పై రెండులో డిసెంబర్ ఇరవై రెండవ తేదీన భూమిని ఢీకొట్టబోతున్నట్లు అంచనా వేస్తున్నారు. అలాగే ఇది భూమిపై ఉన్న తూర్పు పసిఫిక్, ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆఫ్రియా, అరేబియా సముద్రం, దక్షిణాసియా ప్రాంతాల్లో పడే అవకాశం ఎక్కువగా ఉందని వివరిస్తున్నారు. అలాగే ఈ దేశంలోని Mumbai, Kolkata, Dhaka, Bogota, Abidjan, Lagos, Khartoum వంటి నగరాల్లో పడితే పెద్ద ఎత్తున జనాలు ప్రాణాలు కోల్పోతారని, ఆయా నగరం మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందని చెప్పుకొచ్చారు.